హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో చికెన్ కర్రీ చేసి చూపిస్తాను. చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. చికెన్ శుభ్రం కడిగి పెట్టుకున్నాను అండి. బాయిలర్ చికెన్ అండి ఇది. స్టవ్ పైన బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పుదీనా వేస్తున్నాను. తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. కొంచెం ఈ దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్నాక కొద్దిగా మూత పెట్టుకోవాలి. మూత పెడితే బాగా మగ్గుతాయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మా ఇంట్లో ఎక్కువ చికెను ఫిష్ ఉంటుందండి. మా పెద్దోడేమో చికెన్ తింటాడు, మా చిన్నోడేమో చేపలు తింటాడు. ఎక్కువ ఇదే కూర ఉంటుంది. అలానే కాయగూరలు తినమనుకోకండి, కాయగూరలు కూడా ఎక్కువనే తింటాం మేము. వారంలో 3 సార్లే తింటాం. ఉన్న రోజులు వారాలే నాకు. పిల్లలు ఏం వారాలు గట్ట చేయరండి, ఒక సోమవారం ఒకటి తినరు. ఉన్న అన్ని రోజులు పిల్లలు తినేస్తారు చికెన్ అయ్యి ఉంటేనే. కాయగూరలు కూడా వండుతానండి ఎక్కువ. కాకపోతే ఒక్కోసారి వీడియో తీయనాక వీలు ఉంటుంది, ఒక్కోసారి వీలు ఉండదు. చూడండి, ఇలా మగ్గిపోద్ది మూత పెడితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను నేను. ఆ వీడియో చిన్నగా మిస్ అయింది ఎడిట్ చేసేటప్పుడు. కొద్దిగా సాల్ట్, తగినంత కారం కూడా వేసుకోవాలండి. కొంచెం నాన్ వెజ్ కూరలో కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కదా, అందుకు కొంచెం ఎక్కువనే వేస్తానండి కారం నేను. ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి అండి, కొద్దిగా పసుపు. చూడండి, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం ఇవన్నీ వేసాక మనం వేయించుకుంటే బాగుంటుందండి చికెను. చూడండి, ఇలా వేగాక ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాతే వాటర్ పోసుకోవాలి. ఇది బాయిలర్ చికెన్ కదా, అదే వాటర్ వచ్చేది. కొద్దిగా పోసానండి నేను. పోసి ఇదంతా కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు తొందరగానే ఉడికిపోద్దండి బాయిలర్ చికెను. చూడండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేస్తాను. నేను ఈ మధ్య మసాలా నూరేయట్లేదండి, ఎందుకంటే మా ఆయన గారు డీమార్ట్కి వెళ్ళి ఒక చికెన్ మసాలా ప్యాకెట్ వేసుకొచ్చాడు. అది ఎలాగోలాగా అవగొట్టాలని ఇంకా అదే వేస్తున్నాను.
నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.